ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్య ధ్యాన అంశము దీవించబడుట, ఆశీర్వదించబడుట, సాక్షిగా దేవుని కొరకు బ్రతుకుట. దేవుని బిడ్డ ఎవరైనా సరే ఎలా ఉండాలి అంటే, ముందుగా వారు ఆశీర్వదించబడాలి, వారి ద్వారా ఇతరులు ఆశీర్వదించబడాలి. ఈ రెండు లక్షణాలు ఎవరిలో ఉంటాయంటే పరిశుద్ధాత్మతో నింపబడిన వారిలో మనం చాలా స్పష్టంగా చూడవచ్చు. ఈ లోకంలో అనేక మంది క్రైస్తవులు ఎలా ఉన్నారు అంటే, వారి యొక్క వ్యక్తిగత ప్రయోజనాలు, శరీర సంబంధమైన ఆశలు నెరవేర్పు కొరకు దేవుని దగ్గరికి వచ్చి అడిగేవారే కానీ, దేవా నన్ను నీ ఆత్మతో నింపు అని అడిగేవారు చాలా తక్కువ. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, నీకు ఒక సాక్ష్యం ఉండాలన్నా, నీవు ఖచ్చితమైన మారుమనసు అనుభవంలో ఉండాలన్నా, నీవు ముందుగా పరిశుద్ధాత్మతో నింపబడాలి. జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, పరిశుద్ధాత్మతో నింపబడిన వారికి ఒక సాక్ష్యం ఉంటుంది. వారి యొక్క సాక్ష్యము భూలోకమంతటా ప్రకటించబడింది. జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, పరిశుద్ధాత్మతో నింపబడిన వారు దీవించబడతారు, వారు ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉంటారు. ఈ రెండు లక్షణాలు నీలో ఉన్నాయా అని గమనించుకున్నట్లయితే, ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకున్నట్లయితే, మీరు ఆత్మ సంబంధంగా ఎట్టి విధమైన లోపాన్ని కలిగి ఉన్నారో ఎవరికి వారు గ్రహించుకోగలుగుతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటిగా ఆత్మతో నువ్వు నింపబడినప్పుడు నీ జీవితంలో జరిగే గొప్ప అద్భుతం ఏంటో తెలుసా? నిజమైన అద్భుతము ఏంటో తెలుసా? మనిషి కోరుకోవలసిన మొట్టమొదటి అద్భుతం ఏంటో తెలుసా? మారు మనసు పొందుకుని రక్షణ పొందుకోవటమే నిజమైన అద్భుతం. చాలా మంది ఏమనుకుంటారంటే, మా పిల్లలకి వివాహం అవుతే చాలు, వారికి ఉద్యోగాలు వస్తే చాలు, పంట పొలాలు కలిగి ఉంటే చాలు, ఆస్తిపాస్తులు కలిగి ఉంటే చాలు, ఆరోగ్యం కలిగి ఉంటే చాలు, ఇదే నిజమైన ఆశీర్వాదం అనుకుంటారు. కానీ ప్రియమిట్లారా, నిజమైన ఆశీర్వాదము అది ఎలా ఉంటుంది అంటే, మొట్టమొదటగా నీవు రక్షించబడతావు, నీవు నిజమైన మారు మనసు కలిగి ఆత్మ ద్వారా నూతనమైన జీవితాన్ని ప్రారంభిస్తావు. నూతనమైన మార్గంలో, దేవుడు చూపించిన మార్గంలో నువ్వు నడుచుకోగలుగుతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ అద్భుతము నీ జీవితంలో జరిగిందా? ఈ అద్భుతము నీ జీవితంలో జరిగిందా? దేవుని ఆత్మతో నువ్వు నింపబడినప్పుడు మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటూ చేసే పని ఏంటంటే, నీకు నిజమైన మారు మనసును కలిగజేస్తాడు.
లోక రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు అని విశ్వసించినట్లుగా నీకు నమ్మకాన్ని కలిగజేస్తాడు. నీ జీవితాన్ని పరిశుద్ధపరుస్తాడు. నిన్ను ఆశీర్వాదకరంగా మార్చుకుంటాడు. నీ ద్వారా ఇతరుల జీవితంలో తండ్రి యొక్క చిత్తంలో నెరవేర్చినట్లుగా ఆత్మ నీకు సహాయం చేస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపోస్తలుల కార్యము 1వ అధ్యాయము 8వ వచనం మనం చూడవచ్చు. ఎప్పుడైతే ఆత్మ ఎవరైతే పొందుకుంటారో వారు సాక్షిగా బ్రతుకుతారు, భూలోకమంతటా సాక్షిగా బ్రతుకుతారు. ఈరోజు ఎవరికి వారు నేను క్రైస్తవుడని చెప్పుకోవటమే కానీ, నాకు దేవుడి కొరకు నేను అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను చెప్పుకోవటమే కానీ, నీ సాక్ష్యం మాత్రము దూరం వెళ్ళటంలా. జాగ్రత్తగా గమనించు ప్రియమిడ్లారా, నీ సాక్ష్యము దూరం వెళ్ళట్లా. ప్రసంగాలు చేస్తుంటే సౌండ్ సిస్టమ్ ఎంత దూరం అయితే వెళ్తుందో అంత దూరం అయితే వెళ్తుంది. కానీ జాగ్రత్తగా గమనించు ప్రియమిడ్లారా, సాక్ష్యం మాత్రము ఊరు దాటి బయటకు వెళ్తా. ఊరిలోనే కంపు, ఇంకా ఊరు దాటి బయటకు వెళ్తే ఇంకా ఘోరమైన కంపు అన్నమాట. జాగ్రత్తగా గమనించు ప్రియమిడ్లారా, ఈరోజు దేవుని బిడ్డలైన మీరు ప్రతి ఒక్కరూ దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, నీకు అంటూ ఒక ప్రత్యేకమైన దేవుని నామాన్ని మహిమపరిచే సాక్ష్యము నువ్వు కలిగి ఉండాలి అంటే, నీ జీవితంలో నీకు నిజమైన ఆశీర్వాదం అనేది నీకు కలిగి ఉండాలి అంటే నువ్వు ఆత్మతో నువ్వు నింపబడాలి. జాగ్రత్తగా గమనించు ప్రియమిడ్లారా, ఆత్మతో నువ్వు నింపబడాలి. దేవుడు అంటున్నాడు, పరలోకమందున్న మీ తండ్రి తనను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును అని ఆ వాక్య భాగమును మనం చూడవచ్చు. జాగ్రత్తగా గమనించు ప్రియమిడ్లారా, దేవుడు ఒక ఉపమానం చెప్తున్నాడు. ప్రియమైన స్నేహితుడా, మార్గ మధ్యలో వెళ్తూ ఒక స్నేహితుడు నా ఎద్దుకు వచ్చాడు. అతనికి పెట్టడానికి నా దగ్గర ఏమీ లేదు, దయచేసి 3 రెట్లు నాకు బదులిమ్ము అని అతన్ని వేడుకుంటున్నాడు. అతనేమో, నా పిల్లలు పడుకున్నారు, రాత్రి వేళల్లో నన్ను ఇసుకించవద్దు, దయచేసి వెళ్ళిపోమన్నట్టుగా మాట్లాడుతున్నారు, చిరాకు పడుతున్నట్టుగా మనం అక్కడ చూస్తున్నాం. అయితే అతడు మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి సిగ్గు లేకుండా తలుపు కొడుతూ అడగటం వలన జాగ్రత్తగా గమనించి ప్రియమిడ్లారా, అతడు ఏం చేశాడంట, స్నేహితుడు కోరుకున్నట్టుగా ఇచ్చాడంట. జాగ్రత్తగా గమనించి ప్రియమిడ్లారా, ఈరోజు ఈ యొక్క వాక్య భాగంలో నుంచి దేవుడి యొక్క ఉపమానము మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ధ్యానం చేసుకుంటున్నామంటే, మాటి మాటికి సిగ్గు లేకుండా అడిగిన ఆ వ్యక్తి జాగ్రత్తగా గమనించి ప్రియమిడ్లారా, తన స్నేహితుడి కొరకు అడిగాడు.
అర్ధరాత్రి వేళలో అనుకోని రీతిలో వచ్చిన తన యొక్క స్నేహితుడి కొరకు మరొక స్నేహితుడి యొద్దకు వెళ్ళి తన పరిస్థితినంతా తెలియపరచుకుని, అతడు ఇష్టపడడానికి ఇష్టం చూపకపోయినప్పటికీ మాటి మాటికి తలుపు తట్టి మరీ తన పరిస్థితిని తెలియపరిచి అడుగుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక ఆ వ్యక్తి ఎంతసేపటికి వెళ్ళకపోవటం చూచి, సిగ్గు కూడా వదిలేసి అడుగుతున్నప్పటికీ వెళ్లకుండా ఉండటం చూచి ఆ స్నేహితుడు అతడు అడిగింది ఇచ్చినట్టుగా మనం చూడవచ్చు. ఆ భాగము అక్కడ మనం ఎందుకు దేవుడు మనలో ఆ భాగాన్ని అక్కడ రాసి ఉంచాడు అంటే, తల్లిదండ్రులైన మీరు మీ పిల్లలకు చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిస్తారా? గుడ్డుకు ప్రతిగా తేలునిస్తారా? మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఇవ్వాలను చూస్తున్నారే, మరి పరలోకమందున్న మీ తండ్రి మీ కొరకు అడిగితే పరిశుద్ధాత్మను ఇవ్వకుండా ఉంటాడా అని అక్కడ ఎంతో చాలా స్పష్టంగా అందరికీ అర్థమయ్యే రీతిలో అక్కడ కథ చెప్తూ చివరిలో అలా అడిగి పొందుకోండి అంటున్నాడు. నేను స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్త గమనించు ప్రేమిలారా, వివాహం కొరకు ఎన్నోసార్లు ప్రార్థన చేస్తుంటావు, ఉద్యోగం కొరకు ఎన్నోసార్లు ప్రార్థన చేస్తుంటావు, అప్పులు తీరిపోవాలని ఎన్నోసార్లు ప్రార్థన చేస్తుంటావు, నీ యొక్క వ్యక్తిగత అవసరతల కొరకు, కుటుంబ అవసరతల కొరకు, ఎన్నో అవసరతల కొరకు నువ్వు ఎన్నోసార్లు ప్రార్థన చేస్తుంటావు. కానీ జాగ్రత్తగా గమనించు ప్రేమిలారా, ఆత్మ కొరకు ఎప్పుడైనా నువ్వు ప్రార్థన చేసావా? దేవా నన్ను నీ ఆత్మతో నింపు ప్రభువా అని ఎప్పుడైనా ప్రార్థన చేసావా? సిగ్గుపడకుండా దేవుడు నిన్ను ఆత్మతో అభిషేకించే వరకు, పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడే వరకు అంత ఆసక్తితో సిగ్గుపడకుండా మాటి మాటికి నువ్వు దేవుణ్ణి అడిగి ఆత్మ పొందుకున్న అనుభవం నీకుందా అని ఈరోజు ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. జాగ్రత్తగా గమనించు ప్రేమిలారా, ఆత్మ పొందుకుంటేనే, పరిశుద్ధాత్మను నువ్వు పొందుకుంటేనే, నింపుదల అనుభవంలోకి వస్తేనే నీ జీవితము బాగుపడుద్ది, నీకంటూ ఒక సాక్ష్యం ఉంటుంది, నీ ద్వారా ఇతరులు ఆశీర్వాదకరంగా ఉంటారు. అప్పటి వరకు నీ జీవితంలో ఏ విధమైన మార్పు ఉండదు. అంతా దొంగ సాక్ష్యము, అంతా వేషధారణ, పైకి మాత్రము భక్తి ఉంటూ ఏమాత్రము దైవిక శక్తి లేకుండా జీవించే ప్రజలుగా మీరు ఉండిపోతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే నీటి బాప్తిస్మ అనుభవంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆత్మ బాప్తిస్మ అనుభవంలోకి రావాలి, నింపుదల అనుభవంలోకి రావాలి, ఆత్మ ఫలాలు పొందుకునే అనుభవంలోకి రావాలి, వరాలు పొందుకునే అనుభవంలోకి రావాలి. దైవికమైన చిత్తమును గ్రహించి ఆ దైవికమైన చిత్తమును నెరవేర్చడానికి కావలసిన ప్రతి విధమైన కృపను, ఆత్మ సహాయమును, అభిషేకమును పొందుకునే విధముగా ప్రార్థించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఇవాళ క్రైస్తవులను చెప్పుకునే ప్రతి ఒక్కరూ దేవుని ఆత్మ లేకుండా జీవించటం వలన వారికి సరైన సాక్ష్యం లేదు, సాక్ష్యాన్ని కాపాడుకోలేకపోతున్నారు. వారి జీవితంలో మునుపు ఎలా ఉందో రక్షణ పొందిన తర్వాత కూడా అలాగే జీవిస్తున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ పరిశుద్ధ గ్రంథంలో ఆత్మ ఎవరైతే పొందుకున్నారో వారి జీవితాలు మార్చబడ్డాయి, నూతనమైన జీవితాన్ని వారు ప్రారంభించారు. మునుపటి జీవితం ఎలా ఉన్నప్పటికీ అది రోతగా, ఘోరంగా, మరి అసహ్యంగా చేదరించుకునే విధంగా ఉన్నప్పటికీ ఆత్మ పొందుకున్న తర్వాత వారి జీవితాలు బాగుపరచబడ్డాయి, వారు ఆశీర్వాదకరంగా మార్చబడ్డారు. వారు మాత్రమే దీవించబడటం కాకుండా వారి ద్వారా ఇతరులు కూడా దీవించబడ్డారు. అది ఆత్మ యొక్క గొప్ప ఆశీర్వాదము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ జీవితంలో రెండు ఆశీర్వాదాలు రావాలి. మొట్టమొదటి ఆశీర్వాదము పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడటము. రెండవ ఆశీర్వాదము పరిశుద్ధాత్మతో నింపబడిన నీవు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండటము. ఇవాళ క్రైస్తవుడు అనేవాడు ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉన్నాడా? ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉన్నాడా? ఇతరులకి మేలు చేసేవాడుగా ఉన్నాడా? ఇతరులకి సహాయం చేసేవాడుగా ఉన్నాడా? ఇతరులు మేలు కోరేవాడుగా ఉన్నాడా? ఇతరుల పట్ల ప్రేమ చూపించేవాడుగా ఉన్నాడా? ఇతరుల్ని బలపరిచేవాడుగా ఉన్నాడా? ఇతరుల కొరకు భారం కలిగి ఆసక్తి కలిగి ప్రార్థించేవాడుగా ఉన్నాడా? లేడు. జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే వారి జీవితంలో ఆత్మ లేకపోవటం వల్ల, సమృద్ధి లేకపోవటం వల్ల, వాక్య సమృద్ధి లేకపోవటం వల్ల, ఆత్మ సమృద్ధి లేకపోవటం వల్ల వారికంటూ ఒక ప్రత్యేకత లేదు, వారికంటూ ఒక దేవుని నామాన్ని మహిమపరిచే సాక్ష్యం లేదు, వారి జీవితంలో ఆశీర్వాదకరంగా లేదు. ఎలా ఉంది అంటే హేళనకరంగా ఉంది, హేళనకరంగా ఉంది, నవ్వులాటగా ఉంది, దేవుని నామాన్ని అవమానపరిచే విధముగా ఉంది. వారు నాశనం అయిపోతూ వారి ద్వారా ఇతరులకి కూడా నాశనాన్ని కలుగజేస్తున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాము దీవించబడ్డాడు, అతని ద్వారా అనేక మంది దీవించబడ్డారు. దేవుడు ఆత్మ పొందుకున్నాడు. జాగ్రత్తగా గమనించే ప్రియులారా, ఆ ఆత్మ ద్వారా ఇతరులకు మేలు చేశాడు, స్వస్థతనిచ్చాడు, విడుదల ఇచ్చాడు, సువార్త ప్రకటించాడు, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాడు. అలాగే దేవుని యొక్క శిష్యులు ఆత్మ పొందుకున్న తర్వాత వారి యొక్క జీవితాలు పరిశుద్ధపరచబడ్డాయి, వారు ఆశీర్వాదకరంగా మారారు. వారు ఆశీర్వాదకరంగా ఉండటం మాత్రమే కాకుండా వారి ద్వారా ఇతరులు అనేక మంది ఆశీర్వాదించబడ్డారు. ఇవాళ క్రైస్తవుడు అనేవాడు ఎలా ఉండాలంటే, నేను ఆశీర్వదించబడాలి, నా ద్వారా ఇతరులు ఆశీర్వదించబడాలి అనే విధముగా ఆలోచించేవాడు లేడు.
అన్న విధముగా ఆలోచించే వాళ్ళైతే, దేవా నన్ను నీ ఆత్మతో నింపు, నీ శక్తితో నింపు, నీ బలముతో నింపు, నీ వాక్య జ్ఞానము నాకు ఇవ్వు, నీ యొక్క అభిషేకంతో నన్ను అభిషేకించు, నా జీవితాన్ని మార్చు, నన్ను ఆశీర్వదించు, నా ద్వారా ఇతరులకి ఆశీర్వాదకరంగా నన్ను మార్చుకో, వాడుకో అని ప్రార్థించేవారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రతి క్రైస్తవుడి జీవితంలో ఉండవలసిన రెండు ముఖ్యమైన ఆశీర్వాదాలు, ఒకటి తను ఆశీర్వదించబడాలి, రెండవది తన ద్వారా ఇతరులు ఆశీర్వదించబడాలి. నీవు ఆశీర్వదించబడి నీ ద్వారా ఇతరులు ఆశీర్వదించబడాలంటే నీ జీవితంలో జరగవలసింది ఒకటే ఒక అద్భుతము, అది పరిశుద్ధాత్మతో నింపబడటం. ఎప్పుడైతే నువ్వు ఆత్మతో నింపబడతావో నీవు పరిశుద్ధపరచబడతావు. దేవుని కొరకు నువ్వు ప్రత్యేకంగా జీవిస్తావు, దేవుని నామాన్ని మహిమపరిచే విధంగా జీవిస్తావు. నువ్వు దీవెనకరంగా ఉంటూ ఇతరులకి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంటావు. అదే నిజమైన క్రైస్తత్వము, అదే నిజమైన భక్తి. దేవుడు నీ నుండి కోరుకునేది అదే. ఆ బ్రతుకును నువ్వు కలిగి ఉంటూ దేవుని నామాన్ని మహిమపరుస్తావా? ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.